ఇప్పుడు రేపు పొద్దున విజయ్ అయినా లీడ్ చేస్తారనుకుంటే ఆయన రాజకీయాలు కూడా టర్న్ తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి.
వీళ్ళతోనే ఉంటుంది. స్టాలిన్కి అంటే వాళ్ళు లెక్కేసుకుంటుంది. నాకు అర్థమైంది ఏంటంటే ఓ 25-30 ఇతను సంపాదించుకుంటే వీళ్ళకి ఆ 25-30 తగ్గితే అప్పుడు తాము అధికారంలోకి వస్తామని లెక్కేసుకుంటున్నారు. అంటే సంకీర్ణం వచ్చి విజయ్ హీరోలు అయితే మద్దతు ప్రభుత్వం ఏర్పాటు చేయాలనుకుంటున్నాడు. అప్పుడు డిప్యూటీ సీఎం ఇస్తారు విజయ్కి.
అంటే ఒకటి సార్, ఫైనల్ గా ఈ ఘటన ఎంతవరకు విజయ్కి లేదంటే ఈ టీవీకే పార్టీకి భారీ నష్టం తెచ్చిపెట్టింది అనుకోవాలి?
ఏం నష్టం ఉండదండి. మన దేశంలో మేము చావడానికే ఉన్నాం, మేము బలవడానికే ఉన్నాం, బలిపశువులుగానే ఉన్నాం అనుకునే అభిమానులు ఉన్నంత వరకు ప్రాబ్లం లేదు. ఇంకోటి ఇతనికి ఇంకొక యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ క్రిస్టియానిటీ ఉంది కాబట్టి ఇతనికి కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి చూడండి, మీకు అల్లు అర్జున్ విషయంలో ఎంత పెద్ద రచ్చ అయింది సోషల్ మీడియాలో.
అవును.
ఒక్క చనిపోయినటువంటిది ఒక్కళ్ళది ఇష్యూ, అది కూడా అతను ఏ మీటింగ్ పెట్టింది కాదు, తన సినిమా చూడడానికి పోయినటువంటి సందర్భంలో జరిగిన ఇన్సిడెంట్.
అవును అవును. తొక్కిసలాట టికెట్ కౌంటర్ దగ్గర.
అట్లాంటి దాంతో పాటుగా ఇట నాగార్జున జరిగిన ఇక్కడ పెద్ద రచ్చరచ్చ నడిచింది కదా, వాళ్ళు దోపిడీదారులు ఇట్లాంటిది. విజయ్ విషయంలో మీకు సోషల్ మీడియాలో ఓన్లీ బీజేపీ వాళ్ళు లేకపోతే ఏఐడిఎంకే వాళ్ళ విమర్శలు తప్పించి పెద్ద బ్యాచ్ లేదు.
అవును.
అంటే ఇక వెంటాడతా వేటాడే బ్యాచ్ లేదు అది.
అవును. అది ఒక రకంగా అది ప్లస్ పాయింట్ ఏమో అలా లేకపోవడం కూడా.
అది అంతే.
రైట్ రైట్. చూద్దాం మొత్తానికి తమిళ రాజకీయాల్లో ఏం జరగబోతోంది తమిళనాట అనేది కీలకమైన అంశం. కాకపోతే ఇక్కడ వీళ్ళు పెట్టుకున్న టీవీకే మీటింగ్ ఏదైతే ఉందో తమిళ వెట్రి కలగనం, ఈసారి వీళ్ళైనా విడిగా పోటీ చేస్తారనుకుంటే లేదు, పరిస్థితులు మారే అవకాశం ఉందా? భారతీయ జనతా పార్టీ ఇప్పటికే తమిళనాడు మీద ఫోకస్ పెట్టిన నేపథ్యంలో ఇంకెంతో టైం కూడా లేదు, అక్కడ ఎన్నికలు సమీపిస్తుంది. ఈ ఘటన ఎంతవరకు కరూరులో జరిగిన ఘటన